వాళ్ళు ఎక్కువ చైతన్యాన్ని సంతరించుకున్న కులాలు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా Ravulapalem లో స్మార్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే బండారు సత్యానందరావు హాజరయ్యారు. అనంతరం లబ్ధిదారులందరికీ స్మార్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ చేశారు. కొత్తపేట నియోజకవర్గంలో 92,000 కుటుంబాలకు స్మార్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ చేస్తున్నట్టుగా తెలిపారు. నియోజకవర్గంలో కొత్తగా 10,000 స్మార్ట్ రేషన్ కార్డ్స్ పంపిణీ చేస్తామని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు చెప్పారు.
ఎంబ్లం అధికార చిహ్నం మాత్రమే ఉంది. అదే మరి గత పాలకులైతే వారి రంగులు, వారి బొమ్మలు అవన్నీ కూడా వారి కార్డుల మీద, ఆఖరికి సొంత ఆస్తులకు సంబంధించిన టైటిల్ డీడ్స్ మీద, వీటి మీద కూడా పాస్బుక్ల మీద, వీటి మీద కూడా మరి వారి యొక్క రంగులు కానీ, వారి పార్టీకి చెందిన రంగులు కానీ, వారి బొమ్మలు కానీ వేసుకునే పరిస్థితి మనం చూసాం. ఇది ఒక ప్రభుత్వపరమైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క చిహ్నాన్ని ప్రతిబింబిస్తూనే ప్రజలందరికీ కూడా ఈ కార్డులు అందివ్వడం జరుగుతుంది.
తిరుపతి